Hi friends, good morning. కన్నతల్లి నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు కొలకలూరి రీనా గారు, చదువుతున్నది కరుణా సిరిమణి. నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథను ఫాలో అవుదాము. ఇంత గొప్ప హృదయమున్న మీకు అల్లా తల్లిని దూరం చేయటం ఏదో దైవలీల అంది దౌలత్ బేగం. దైవానుగ్రహం అన్నాడు సదాశివం. దౌలత్ బేగం అక్షింతలు వేసి ఆశీర్వదించింది. సదాశివం కన్నీరు తుడిచింది. బతికి ఉన్న తల్లిని సమాధుల తుడ్డి కేర్టేకర్కు అప్పగించి చనిపోతే పాతి పెట్టమని, బతికి ఉంటే ఊరు నుంచి వచ్చాక తీసుకుపోతామని చెప్పి వెళ్ళిన కొడుకులు ఎంతకీ రాకపోతే మాతృహృదయంలో మాతృమందిరంలో చేరిన మేరీ సదాశివం కాళ్ల మీద పడింది. ఆమెను లేవనెత్తి గుండెలు కత్తుకుని, బాగున్నారు కదమ్మా అని అడిగాడు. పది కాలాల పాటు సుభిక్షంగా బ్రతకండమ్మా అన్నాడు సదాశివం. తిరిగి వచ్చి ముగ్గురు కుర్చీల్లో కూర్చున్నాక, మీరిద్దరూ దీవిస్తే అరవై నాలుగు దీవెనలు అవుతాయి అన్నాడు సదాశివం. తల్లులు కాని వాళ్ళు దీవించటమా సందేహించింది కోమలి. ప్రతి స్త్రీని తల్లి కావడానికే భగవంతుడు సృష్టించాడు. ఆడపిల్లగా పుట్టినప్పటి నుంచి ఆశీర్వదించడానికి వాళ్ళు అర్హులు అన్నాడు సదాశివం. మీరు తల్లులే, నన్ను ఆశీర్వదించండి, నన్ను దీవించండి. నాకు అన్నం పెట్టే అమ్మ కంటే గొప్ప అదృష్టం ఏముంటుంది? నాకు భాగస్వామి కావటం కంటే గొప్ప అర్హత ఏముంటుంది? నన్ను దీవించండి అన్నాడు. కోమలి అక్షింతలు నెత్తిన చల్లి కరచాలనం చేసి ఆంగ్లంలో ఆశీర్వదించింది. సదాశివం కోమలి కాళ్లకు మొక్కలేదు. సుల్తానా నెత్తిన అక్షతలు చల్లి సదాశివాన్ని దగ్గర తీసుకుని అభినందనపూర్వకంగా గాఢంగా ఆలింగనం చేసుకుంది. మాతృమందిరంలో అందరి తల్లుల్లో ఆమె ఒక్కతే కౌగిలించుకుంది. ఇద్దరి మధ్య విద్యుత్తు ప్రవహించినట్లయింది. ఆమె శరీర స్పర్శ అనూహ్యమైన ఓదార్పుగా అనిపించింది. సదాశివం సుల్తానా ముఖం తేరిపారా చూశాడు. ఆ ముఖంలో పూర్ణ చంద్రోదయం నాటి వెన్నెల ప్రసన్నత ఉంది. మంచు కురుస్తున్నట్టు కళ్ళు చెమ్మగిల్లాయి. ఎప్పుడు దైన్యంగా ఏదో పోగొట్టుకున్న దానిలా ఉండే సుల్తానా ప్రసన్నంగా కనిపిస్తే సదాశివం పులకించిపోయాడు. తల్లి పట్ల ఇంత తన్మయత్వంతో ఉండే కొడుకు లభించడం ఆ తల్లి అదృష్టం అంది సుల్తానా.
నా తల్లి నన్ను దీవిస్తే అది నాకు అదృష్టం అన్నాడు సదాశివం. అందరికీ భోజనాలు వడ్డించే కార్యక్రమం మొదలైంది. తల్లులకు వండిన అన్నం తింటారా, చిన్న దొరవారికి ప్రత్యేకంగా వండిన అన్నం తింటారా అని అన్నం వండి పరీక్షించి వడ్డించే పరీక్షకులు ప్రశ్నించారు. తల్లుల భోజనం అన్నాడు సదాశివం. తల్లులకు వండిన అన్నం కూడా రుచి చూచి పరీక్షించి దాన్ని సదాశివానికి వడ్డించసాగారు కోమలి, సుల్తానా. మాతృమందిర ఆహారం కూడా పరీక్షించాలా? అలవాటు, అంతకంటే ప్రత్యేకంగా ఏమీ కాదు అన్నారు ఇద్దరూ ఒకేసారి. మీరు వండి వడ్డించే భోజనమైతే ఏ సందేహం ఉండదు, మీరు నిర్భయంగా పరీక్షింపవచ్చు అన్నాడు సదాశివం. మా వంటగది భోజనం కాదు కాబట్టి పరీక్ష తప్పదు దొరవారు అంది సుల్తానా. అది పరీక్ష అనుకోకుండా పరీక్షించడం వాళ్ళిద్దరికీ వెన్నతో పెట్టిన విద్య. మాతృమందిరం తల్లులకు పెట్టే భోజనం రుచిగా ఉంటుంది అని సదాశివం అభినందించాడు. మీకు ఎవరికి ఏ కోరికలు ఉన్నా మాకు చెప్పండి, వాటిని తీర్చడానికి ఏర్పాట్లు చేయడం కుదురుతుంది అన్నాడు. మాకేం కోరికలు లేవు అన్నారు అందరు తల్లులు ఏకగ్రీవంగా. మాతృమందిరం ప్రారంభించడం వెనుక తన తల్లి లభిస్తుందేమోనన్న ఆశ ఉంది సదాశివానికి. మాతృమూర్తుల సంక్షేమ సుఖ సంతోషాలు చూడగలిగినగాడు గాని మాతృమూర్తుల సంక్షేమ సుఖ సంతోషాలు చూడగలిగాడు కానీ తన తల్లి దీవెన ఇంకా లభించవలసే ఉంది. సదాశివం లక్ష్యం ఇంకా నెరవేరవలసే ఉంది. కానీ అనాథ శిశువుల్లాగా అనాథ మాతృమూర్తుల సంక్షేమం కలగడం వల్ల దాన ధర్మ దయాత్యాగ నిమిత్తం తాను ఉద్దేశించిన ధనం లక్ష్య సాధన దిశగా ఖర్చు పెట్టబడుతున్నందుకు చిత్తరంజన్ దొరవారి సంకల్పం నెరవేరుతూ ఉంది. తండ్రి కోరిక తీరుతూ ఉంది. తనయుడి లక్ష్యం సిద్ధింపవలసి ఉంది. సదాశివం కంప్యూటర్ ముందు కూర్చున్నాడు కానీ ఏం పని చేయడం లేదు. పరధ్యానంగా ఉన్నాడు. కోమలి నిర్విరామంగా పనిచేస్తూ ఉంది. ఆరుగురు సహాయకులు కూడా తమ పనిలో తాము తలమునకలై ఉన్నారు. కంప్యూటర్స్ శబ్దాలు తప్ప మనుషుల శబ్దాలు వినిపించడం లేదు. సిస్టమ్ దగ్గర నుంచి లేచి వచ్చి సోఫాలో కూర్చున్నాడు సదాశివం. మనసంతా బిజీ గజి బిజీగా ఉంది. దిక్కుదోచక టీవీ ఆన్ చేశాడు. దీన్ని నిలకడగా చూడడం లేదు, వినడం లేదు. ఛానల్స్ మారుస్తూనే ఉన్నాడు. కోమలి దూరం నుంచి సదాశివం పరిస్థితి గమనించింది. లేచి అతడి దగ్గరకు వచ్చి కూర్చుంది. ఏమిటి అలా ఉన్నావు?
ఏమో అన్నాడు. తలనొప్పిగా ఉందా? లేదు. ఉంది. ఏమిటో తిక్క తిక్కగా ఉంది. బుర్రంతా చిక్కురుక్కురుగా ఉంది. దేని మీద మనసు నిలవడం లేదు. ఏమీ చేయబుద్ధ చేయబుద్ధి పుట్టడం లేదు. ఏమీ చేయకుండా ఊరికే ఉండబుద్ధి కావడం లేదు. కాఫీ తాగుతావా? Thanks ఇవ్వు. దినపత్రికలు, మ్యాగజైన్స్ టీపాయ్ మీద పెట్టి కోమలి వెళ్ళింది. సదాశివం మనసు దేని మీద లగ్నం కావడం లేదు. కోమలి రెండు కప్పుల్లో కాఫీ కలుపుకుని తెచ్చి ఒకటి తాను తీసుకుని రెండోది అతడికిచ్చింది. ఎదురుగా కూర్చుంది. కాఫీ సిప్ చేయసాగింది. సదాశివం అప్పటికే పరధ్యానంగా ఉంటే మళ్ళీ అడిగింది కోమలి, ఏమైంది? ఏమైందో తెలియదు. కంప్యూటర్ వర్క్ నేను చేయిస్తాను, నీకు బుద్ధి పుట్టినప్పుడే చూడవచ్చు, తొందరేం లేదు. ఇది కంప్యూటర్ చిక్కు కాదు, జీవితానికి దొరవారి బంగ్లాకు సంబంధించిన సమస్యల చిక్కు వలయం. కోమలి ఉన్నట్టుండి మనం పెళ్లి చేసుకుంటే నీకు ప్రశాంతిగా ఉండవచ్చు అంది. ఇది మన పెళ్లి విషయం కాదు, సంస్థానం స్థితిగతులకు సంబంధించిన తలనొప్పి అన్నాడు సదాశివం. సలహా సంఘాన్నో మేనేజర్లనో అడిగితే సమస్యలు పరిష్కారం అవుతాయంటే ఆ పని చేయవచ్చు కదా, కోమలి సూచించింది. అంత తేలిక పరిష్కారం కాదు. మరేమిటి? చిత్తరంజన్ దొరవారి రహస్యమందిరం చూడాలంటే భయం, చూడకుండా ఉండడం అపచారం. ఏం చేయాలి? అదా వారి రహస్యమందిరం. ఏం రహస్యాలు చూడవలసి వస్తుందోనని భయం, చూచి భరించే శక్తి నాకు ఉందా అని సందేహం. నువ్వు ఏ రహస్యమైనా భరించగలవు. నీకు ఏది నువ్వు భరించలేనంత సంక్లిష్టం కాదు. నువ్వు దేన్నైనా భరిస్తావు. ప్రేమించిన కోమలిని ఇంతకాలం నుంచి పెళ్లి చేసుకోకపోగా కనీసం కోరే తొందరపాటు చర్య కూడా లేను నువ్వు సామాన్యుడు కావు. నువ్వు దేన్నైనా తట్టుకుంటావు. కంప్యూటర్ చిక్కులే కాదు, సంస్థానం చిక్కులైనా నువ్వు విడమర్చి చూడగలవు, చిక్కులు విప్పగలవు. ఏ చిక్కు నువ్వు విప్పలేనంత పెద్దది కాదు. నువ్వు సాధిస్తావు. నిశ్చింతగా ఉండు. దేన్నైనా నువ్వు పరిష్కరిస్తావు. కంప్యూటర్ చిక్కులు ఒక అంతఃసూత్రానికి ఒదిగే అంకెలు అక్షరాలకు సంబంధించి ఉంటాయి. సంస్థానం చిక్కులు మానవ జీవితాలకు, మనుషుల అస్తిత్వాలకు సంబంధించి గజిబిజిగా ఉంటాయి. ఒక రుజురేఖ ఉండదు. చూడు, నువ్వు సామాన్యుడో కావు. నీ తెలివితేటలు విశ్వ విజేతలకు కూడా ఉంటాయి. నువ్వు కంప్యూటర్ ముందు కూర్చుంటే అంకెలు డ్యాన్స్ చేస్తూ వచ్చి కూర్చోమన్న చోట కూర్చుంటాయి. అక్షరాలన్నీ అర్థవంతమైన వాక్యాలుగా మారిపోతాయి. అసంబద్ధతలన్నీ సంబద్ధతలుగా మారి పొద్దు పొడిస్తే అంత స్పష్టంగా కనిపించినట్లు జీవితాలు చిక్కులు విడిపోతాయి.
నీ ప్రోత్సాహానికి ధన్యవాదాలు. కానీ నేనేం చేయగలనో, ఎలా సాధించగలనో నాకు ఇంకా సందేహమే. నీకు శక్తి ఉంది, అది నువ్వెరగవు. నీలోని ఏ శక్తిని చూసి కోమలి పెళ్లి లేకుండా, భర్త స్పర్శ లేకుండా ఇంతకాలంగా నీ చి నీ చుట్టూ తిరుగుతూ ఉందో ఆ శక్తి నీ జీవితంలోని అన్ని సమస్యలను నీకు అనుకూలంగా మారుస్తుంది. నీ ఆలోచనలకు సూర్యకిరణ శక్తి ఉంది. నీ తపన నుంచి ప్రభవించిన ఆలోచన నీకు అన్నీ అనుకూలంగా మారుస్తుంది. కోమలి, నువ్వెంత దయామయివి. నా చిక్కులు తొలగి మనం పెళ్లి చేసుకునే రోజును మెడపట్టి లాక్కురా నవ్వాడు. కోమలి నవ్వు ప్రతిధ్వనించింది. సదాశివం ముఖం విప్పారింది. అంతర్చైతన్యం మేల్కొన్నట్లయింది. కోమలి, సుల్తానా ఎవరు? నీకు అన్నం వండి పెట్టే మనిషి. అంతకుముందు శరణాలయం వంట మనిషి. అంతకుముందు నాకు తెలియదు. తెలుసుకో తప్పక. అటెండర్ వచ్చి మేనేజర్లు సదాశివం దొరవారితో మాట్లాడడానికి నిరీక్షిస్తూ ఉన్నారు అన్నాడు. వెళ్ళిరానా? కోమలిని అడిగాడు. ఆమె నవ్వి తల ఊపి లేచి తన కంప్యూటర్ దగ్గరకు నడిచింది. వాళ్ళు వచ్చిన పనులు చెప్పారు. తీసుకోవలసిన నిర్ణయాలు తీసుకున్నాడు. చేయవలసిన సంతకాలు చేశాడు సదాశివం. కాఫీ తెప్పించాడు. తాను వాళ్లతో పాటు తాగాడు. వాళ్ళు వెళ్ళడానికి సిద్ధపడుతున్నప్పుడు మీతో మాట్లాడి ఒక విషయం తెలుసుకుందాం అనుకుంటూ ఉన్నాను అన్నాడు. లేచి నిలబడ్డ మేనేజర్లు మళ్ళీ కూర్చుని సెలవియ్యండి అన్నారు. మీరు సంస్థానం భద్రంగా నిర్వహిస్తున్నారు అన్నాడు. వాళ్ళు నమస్కరిస్తూ ధన్యవాదాలు అన్నారు. నా ఆరోగ్యం, నా ప్రాణరక్షణ విషయంలో మీరు తీసుకుంటున్న శ్రద్ధాశక్తులు నాకు పరమానందదాయకంగా ఉన్నాయి. దొరవారు, మేము అదృష్టవంతులం. మీరు వంట మనిషిగా నియమించిన సుల్తానా చూపించే మర్యాద, మన్నన, ఆత్మీయత గ్రహిస్తుంటే మనుషుల్లో దేవుడి ప్రతినిధులు ఉంటారన్న సత్యం వాస్తవం అనిపిస్తుంది. ఆమె వినయ విధేయతలున్న మంచి మహిళ అన్నారు. ఇద్దరు ఆమె దైవభక్తి అసామాన్యం అని అన్నారు. ఆమె శరణాలయంలోని పిల్లలంటే పిచ్చి ప్రేమతో ఉండేది. పసివాళ్లంటే ప్రాణం పెట్టేది. ఎవరూ లేని వాళ్లకు అన్నీ తానై కాపాడేది. ఆమె మీ దగ్గరుంటే మేము మా బాధ్యతల్ని బాగా నెరవేర్చిన వాళ్ళం అవుతామని భావించాము అన్నారు. ఆమె పూర్వాపరాలు తెలుసా? తల్లిదండ్రులు లేని అనాథను అని చెప్పింది. ఉద్యోగంలో చేరే ముందు రోజు పదేళ్లలో చిన్న మెత్తు సమస్య లేకుండా అందరికీ అమ్మలాగా ఉంది అన్నారు. యవ్వనవతి కదా, పెళ్ళి పెళ్లి ధ్యాస ఉన్న మనిషి కాదు. సర్వసంగ పరిత్యాగిని అయిన సన్యాసిని మనస్తత్వం. ఆమె దగ్గరకు ఎవరూ రారు. ఆమె ఎక్కడికి పోదు. ఆమెకు సొంతం అంటూ ఉన్నవాళ్ళంటూ ఎవ్వరూ లేరు.
ఆమెను చూస్తే దిగులుగా ఉంటుంది. అవును దొరవారు, ఆమెది దయనీయమైన జీవితమే. ఆమె వంట ఎవరూ పరీక్షించకుండా తినవచ్చునన్న విశ్వాసం కలిగింది అన్నాడు సదాశివం. అయినా మేం చేయవలసిన భద్రతా ఏర్పాట్లు మేం చేయక తప్పదు కదా. దొరవారి మనసెరిగిన మానిని కోమలి దొరసాని. దొరవారి యోగక్షేమాలే కాదు, ఆహార పరీక్షకు కూడా యోగ్యురాలుగా గుర్తించాము అన్నారు మేనేజర్లు. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉండటం ఆశ్చర్యకరంగా ఉంటుంది. నిజమే, సొంత బంధువుల్లాగా కలిసిపోయారు అన్నారు మేనేజర్లు. పిచ్చాపాటి అయ్యాకే వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రాత్రి డిన్నర్ చేస్తున్నప్పుడు ముందుగా సుల్తానాకు వడ్డించి తాను వడ్డించుకుని రుచి చూచి, దొరవారు వడ్డించమంటారా అని అడిగింది కోమలి. ముగ్గురు కూర్చుని భోజనం చేస్తున్నప్పుడు తల వంచుకుని తింటున్న సుల్తానాను తీక్షణంగా చూశాడు సదాశివం. ఈమె ముడిచిన గొడుగు, విప్పారిస్తే వాన నుంచి రక్షణే, ఎండ నుంచి కాపుదలే అనుకున్నాడు. సుల్తానాకు ఏమో చెప్పాలని, అంతకంటే ముందు ఏమో అడగాలని అతడికి ఆరాటంగా ఉంది. కానీ నోరు పెగల్లేదు, మాట రాలేదు. సుల్తానాను కాలి గోటి నుంచి జుత్తుముడిదాకా పరీక్షగా చూశాడు సదాశివం. ఆమె గమనించలేదు. వంచిన తల ఎత్తకుండా భోజనం చేస్తూ ఉంది. సౌందర్యం తరంగాలు కావడమంటే ఇదే అనుకున్నాడు సదాశివం. చిన్న మెత్తు బంగారం ఒంటి మీద లేదు. ఒళ్ళంతా బంగారంలాగా మెరిసిపోతూ ఉంది. బట్టలు పేద వంట మనిషివి కట్టుకున్న తీరు బట్టలకు అందం తెచ్చింది. మనస్సుకున్న వెలుతురు శరీరం మీద వ్యాపించినట్లు తనువంతా ప్రకాశిస్తూ ఉంది. ఇంటి లోపలికి వెలుతురు వీధి అంతా నిండినట్లు, కంటి లోపల వెలుగుతో కనిపించే వస్తువులు మెరిసినట్లు. కోమలి కొసరి కొసరి వడ్డించింది. సదాశివం కడుపు నిండా తిన్నాడు. రేపు మనం ముగ్గురం బ్రేక్ఫాస్ట్ తర్వాత చిత్తరంజన్ దొరవారి రహస్య మందిరం దర్శిస్తాము అన్నాడు. అది రహస్య మందిరం కదా, మేమెందుకన్నట్లుగా సందేహించినట్లుగా కోమలి పలికింది. నేను ప్రవేశించే మందిరంలోకి మీరు ప్రవేశించటం సముచితమే. నేనెక్కడుంటే అక్కడ మీరిద్దరూ ఉండటం న్యాయమే అన్నాడు సదాశివం సంతృప్తిగా. కోమలి సుల్తానా తలలూపారు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. కరుణా సిరిమణి.